నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. తనను చంపేందుకు సుపారీ ఇస్తానన్న కొలికపూడి శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలి, డీజీపీని కోరిన రామ్ గోపాల్ వర్మ. ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోంది, వెల్లడించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విజయవాడ రాజకీయ నాయకులతో సమావేశాన్ని నిర్వహించిన మున్సిపల్ కమిషనర్. ఈవీఎం మిషన్పై అవగాహన కార్యక్రమం. తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సంచలన వ్యాఖ్య. 4 నెలల తర్వాత తన అసలు రూపం చూస్తారని ఘాటు వ్యాఖ్య. తనను చంపేందుకు సుపారీ ఇస్తానన్న కొలికపూడి శ్రీనివాస్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డికి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మంగళగిరి పరిధి జాతీయ రహదారిలోని డీజీపీ కార్యాలయానికి చేరుకున్న దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, నిర్మాత దాసరి కిరణ్ కుమార్లు కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యలపై ఫిర్యాదు చేశారు. వ్యూహం అనే సినిమా తన పొలిటికల్ కాన్సెప్ట్ అని అన్నారు.
టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపూడి గిలికపూడి శ్రీనివాసరావు ఏదో ఉంది అతని పేరు. అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్లో. నన్ను చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే ₹1 కోటి ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు. అది ఆ TV5 Sambasivarao వద్దు నివారిస్తున్నట్టు నటిస్తానే 3 సార్లు తనతో రిపీట్ చేయించాడు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్కై ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. మూడోది, దాని తర్వాత కంటిన్యూ చేశాడు డిస్కషన్, దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది. ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే 100% ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పిరసీలో చేయి ఉందనేది నా బిలీఫు. దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి. డీజీపీ గారి దగ్గరికి నేను, దాసరి కిరణ్ కుమార్ మీ ఇద్దరం కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు. సో ఇది ఇక్కడ జరిగింది.
బెదిరింపులు పట్టించుకుంది. ఇప్పుడు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు. మీకు మర్డర్ చేయటం కన్నా వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేస్తున్నారు మీరు. ఎందుకంటే ఇప్పుడు మీకు కిరాయి హంతకులా వీళ్ళ డబ్బులు ఇస్తే.
ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సచివాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల లోగో పోస్టర్ దరఖాస్తు ఫారాన్ని విడుదల చేశారు. సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడారు.
ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజాపాలన గ్రామాలలో, మున్సిపల్ వార్డులలో, పట్టణాలలో డిసెంబర్ 28 నుండి జనవరి 6 తారీఖు వరకు 8 పని దినాలలో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ అప్లికేషన్లు ముందే గ్రామాలకు పంపించి ప్రజలకు అందుబాటులో పెట్టి ప్రజలు ఇందులో అడిగిన సమాచారాన్ని సేకరించి అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా సంక్షేమ పథకాన్ని అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నది. ఎవరైతే తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న అత్యంత నిరుపేదలకు కూడా ఈ పథకాన్ని అందించాలన్న లక్ష్యంతో ఈరోజు ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే ప్రజాభవన్ దగ్గరికి వచ్చి ముందు రోజు రాత్రే ఇక్కడ నిరీక్షించి అక్కడ వినతి పత్రాలు ఇస్తున్నారు అని అంటే ప్రజలకు 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం అందుబాటులో లేకపోవడం, పరిపాలన ప్రజల దగ్గరికి చేరకపోవడం.
విజయవాడ నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో బుధవారం ఉదయం విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తన ఛాంబర్ రాజకీయ నాయకులతో సమీక్ష నిర్వహించారు. ఇప్పటికే పలు ప్రాంతాలతో ప్రజలు ఓటు వేసే క్రమంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారు ఎవరికి ఓటు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్లకే పడేటట్లు చూసుకునేందుకు కల్పిస్తున్న ఈవీఎం మిషన్పై అవగాహన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టాలని ఆదేశించారు.
ఓకే, లేకపోతే వాళ్ళ ఆఫీస్ లో అది వాళ్ళు పెట్టుకుని ఉంటారు, రెడీగా ఉంటారు. ఒకవేళ ఆ మషిన్ లో ప్రాబ్లం ఉందంటే అసలు మషిన్ పనిచేయట్లేదు. ఇప్పుడు ఆ ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ లో సర్టిఫై చేస్తారు, బాబు మీరు మషిన్ మార్చేయండి, ఇంకా అవడానికి లేదు. ఇమీడియట్లీ అప్పటికప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మషిన్ రిప్లేస్ చేస్తారు. పాడైన మషిన్స్ మళ్ళీ అక్కడ పెడతారు, అది మన గోడౌన్కి పంపించేస్తారు. టోటల్ ఇప్పుడు సెక్టర్ ఆఫీసర్స్, మా సెక్టర్ ఆఫీసర్స్ నేను ఎందుకు చెప్పాను, సెక్టర్ ఆఫీసర్స్ అంటే అక్కడ మినీ ఆరో సెక్టర్ ఆఫీసర్ చేతిలో అంతా ఉంటుంది. ఈ మషిన్స్ కానీ, తర్వాత పోలింగ్ ఆఫీసర్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అదే కానీ. ఓకే, మెయిన్ మనం ముఖ్యంగా ఏం చూసుకోవాలి అంటే మనం అన్ని మషిన్స్ చెక్ చేసి అక్కడ పంపిస్తాం. అక్కడ జరిగే మాక్సిమం 99% ఇష్యూ అంటే హ్యూమన్ ఎర్రరే, మషిన్ లో ఇష్యూ రాదు. 1% ఎస్ అనుకుంటాను, 1 ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా డ్యామేజ్ అయితే అంటే ఎస్ can be ఆ 1% కి కూడా మన దగ్గర బఫర్ ఈవీఎంస్ ఉంటాయి, బఫర్ ఎలక్ట్రల్ ఓటర్ మెషిన్స్ ఉంటాయి.
అనంతపురం జిల్లా తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. 4 నెలల తర్వాత తన అసలు రూపం చూస్తారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. 2024లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రత్యర్థులను వదిలే ప్రసక్తి లేదని హెచ్చరించారు.
ఇబ్బంది జరుగుతుందని నేను అనుకోలే. ఒక వాతావరణం తాడిపత్రిలో 30 సంవత్సరాల నుండి ఏకఛత్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు తేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏరే విధంగా అనేది ఏం లేదు. ఇంకా నన్ను దావుంటి పోయేవాడు కూడా అనామకుడు కూడా కాలుతుందంత అంటే తన్నించుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను. తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది. నేను ఆ వేట మొదలుపెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతలని కూడా ఉండాలి. ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, ఇది మెన్షన్ చేసుకోండి. తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా. అది కూడా కనుక్కోండి. భయపడుకోకుండా ఎదుర్కొంటాడో భయపడి ఊరుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా అని చెప్పడం లేదు కదా. ఏ గవర్నమెంట్ వచ్చినా 4 నెలల తర్వాత నేను మొదలు పెడతా, చేతనైతే ఎదుర్కో అని చెప్తాడా. అది నేను వీడు మాట్లాడతా ఆడని. నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడినా దానికి కట్టుబడి ఉంటా, నేను కట్టుబడుకోకుండా ఉంటాను. నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీతి నిజాయితీ తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయాలో, రాజకీయాల్లో కూడా భ్రష్టు పడితే ఏ విధంగా తీసేయాలో నాకు బాగా తెలుసు. అందుకనే నేను ఈ వర్డ్ కూడా వాడిండేది, లేకపోతే వాడను. నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమికీటకాలు పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయాలనో, రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదారిలో వచ్చి నానాకు భ్రష్టు పట్టించి అందరినీ రెచ్చగొట్టి ఎంతోమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకుండేకి నేనేం కాదు. దావుంటి పోయేవంతవల్ల నేను తన్నలు తినేకి, దావుంట్లో పోయేవంతల్లో మాటలు పడేకి నేను చీముని లేను అని మాత్రం.
కార్లలో తెలంగాణ నుండి ఆంధ్రాకు మద్యం తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను మంగళగిరి సెబ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఛార్జ్ ఎస్పీ సుప్రజ తెలిపారు. ఈ మేరకు బుధవారం మంగళగిరి సెబ్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ తుళ్లూరు మండలానికి చెందిన రాము మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 1,10,000 విలువైన 387 మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నామన్నారు.
బయటకు వెళ్ళారా?
నానా.
అమ్మ బాగుందా? ఓకే ఓకే సార్, అలాగే.
నాలుగు ఆఫ్ పిల్లర్స్ అనమాట.
అది బెడ్రూమ్, అది కిచెన్, అది బాత్రూమ్. బాత్రూమ్.
అది అదా.
ఉదయం మనకి మన టీమ్స్ ద్వారా వచ్చిన సమాచారం మేరకు మంగళగిరి పోలీసులు, సబ్ పోలీసులు మరియబాబు అండ్ ఆంతోని ఈ టీం అంతా ఆధ్వర్యంలో ఈరోజు రాము అనే A1 ముద్దాయి ఇంటిని సెర్చ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో దాదాపు 1,10,000 రూపాయలు విలువైన 387 bottles NDPL and DPL bottles దొరకడం జరిగింది. అండ్ 22 బీర్ బాటిల్స్ మనకి సీజ్ చేయడం జరిగింది. ఆ ముద్దాయిని కూడా అరెస్ట్ చేశాం. ఈ రాము అనే అతనికి ఇతను రమేష్ అనే అతను సప్లయర్గా ఉన్నాడు. రాముకి రమేష్కి పరిచయం ఉంది. ఈ రమేష్ అనే అతనిది పెద్దపరిమి విలేజ్. వీళ్ళిద్దరికి పరిచయం ఉండటంతో ఈ రమేష్ కార్లలో బాటిల్స్, NDPL bottles Telangana నుండి తెస్తున్నాడు అన్నట్టుగా మనకు సమాచారం ఉంది. అతన్ని కూడా పట్టుకోవాల్సింది ఉంది. రమేష్ మీద కూడా ఇదివరకు పాత 2-3 కేసులు ఉన్నాయని తెలుస్తుంది. ఈ రాము మీద కూడా లాస్ట్ ఇయర్ 2022లో తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉందని తెలిసింది. సో అతని దగ్గర ఈ
ప్రస్తుత రాజకీయాల్లో తాను ఇమడలేనని, అందుకే రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్లు గిద్దలూరు వైకాపా ఎమ్మెల్యే అన్నా రాంబాబు తెలిపారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల నుంచి వైదొలిగేందుకు అనారోగ్య కారణాలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు.
తోటి 2024 సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గం, గిద్దలూరు అని కాదు, పోటీ నుండి నేను విరమించుకుంటున్నాను అని చెప్పి తెలియపరుస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారు చెప్పిన మాటను నేను నా ఆరోగ్య కారణాల రీత్యా నేను తప్పుకుంటున్నందుకు వారిని నన్ను మన్నించమని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల.
కొంచెం చూడు, నాకు అంత వాయిస్ లోగో అవసరం లేదు.
మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే 34 సంవత్సరాలు, 34 సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో 50% పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? 34 సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంట్ సభ్యుల్ని చేస్తే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకుగానో ఆదరించాలా ఆ కుటుంబాన్ని? ఈరోజు
భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ బుధవారం విశాఖ శ్రీ శారదా పీఠాన్ని సందర్శించారు. రాజశ్యామల అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించి పీఠాధిపతులు స్వరూపానందేంద్ర, స్వాత్మానందేంద్ర ఆశీస్సులు అందుకున్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షిస్తూ రామచంద్ర యాదవ్ ఇటీవల రాజశ్యామల యాగం నిర్వహించారు. పిఠాపురంలో శ్రీరుద్ర సహస్ర చండీ సహిత రాజశ్యామల యాగం పేరుతో 3 రోజుల పాటు యాగం సాగింది. యాగం అనంతరం రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం కోసం రామచంద్ర యాదవ్ విశాఖ శారదా పీఠాన్ని సందర్శించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వరూపానందేంద్ర ఆశీస్సులు తీసుకున్నారు.
నామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతో పునః పునః.
ఇంకా వ్యవహారపరంగా రాష్ట్రం ఉంటుంది, బిజినెస్ అంతా కూడా
సార్ మిగతా వాళ్ళందరూ కూడా అయ్యా నమస్కారం పెట్టుకున్న వాళ్ళందరూ.
ఫ్యామిలీ అంతా కూడా పుంగనూరు.
పుంగనూరు.
లేదు, ఢిల్లీ నుండి వయా హైదరాబాద్ వచ్చారు.
సహస్ర పరమాదేవి సుమూలాసాంకురా సర్వగం హర్తమే పాపం దూర్వా దుస్వప్నానాశనే రక్షాం ధారయామి. సర్వాన్ ఫలితాయ శతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
అంగన్వాడీ నిరసన దీక్ష నేటికి 16వ రోజుకు చేరుకుంది. ఈ రోజు ఎస్రాయవరం మండలం అడ్డు రోడ్డు జాతీయ రహదారి నుండి కొరుప్రోలు ఎమ్మెల్యే గొల్లా బాబురావు ఇంటి వద్ద వరకు సుమారు 2 కిలోమీటర్ల దూరం కాలినడకన ర్యాలీ నిర్వహించారు. గొల్లా బాబురావు ఇంటికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో పోలీసులకు అంగన్వాడీ సిబ్బందికి మధ్య తోపులాట జరిగి ఉధృతంగా మారింది. ఈ తోపులాటలో అనేక మంది అంగన్వాడీ మహిళలు నేలపై పడిపోయారు. పోలీసుల దౌర్జన్యం నశించాలంటూ నినాదాలు చేస్తూ ఎమ్మెల్యే గొల్లా బాబురావు ఇంటి ముందు బైఠాయించారు. గొల్లా బాబురావు విజయవాడలో ఉన్నారని తెలిసిన ఎమ్మెల్యే వచ్చినంత వరకు ఇక్కడే ఉంటామని అంగన్వాడీలు భీష్మించుకు కూర్చున్నారు.
చేయలేదు కాబట్టి స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి మెమోరాండం ఇవ్వడం కోసం ఈరోజు అంగన్వాడీ పిలుపు ఇవ్వడం జరిగింది.
ఒక్క లైన్లో రండి.
దాంట్లో భాగంగా ఈరోజు అడ్రస్ నుంచి ర్యాలీగా.
మేము ఈ రోజుకి 16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మె చేస్తుంటూ రోజు కూడా ఎమ్మెల్యే గారు మమ్మల్ని చూసుకుంటూ టాటాలు చెప్పుకుంటూ వెళ్తున్నారు. కానీ ఏమైందమ్మా, ఎందుకు సమ్మెలో కూర్చున్నారు, మీకు ఏమిటి తక్కువ వచ్చిందని అడగడానికి కూడా రాలేదైనా మేము నిన్న చర్చలకు పిలిచారు, 3 సార్లు చర్చలు పిలిచారు, 3 సార్లు కూడా విఫలమయ్యాయి. ఆ విఫలమైన దాని మీద మేము చాలా ఉక్రోషంగా బయటకు వచ్చాము. అక్కడ అడ్డు రోడ్డు నుండి ఆ ఎమ్మెల్యే గారి హౌస్ వరకు మేము ర్యాలీగా రావడం జరిగింది.
అంగన్వాడీ నక్కపల్లి ప్రాజెక్టు బి సుబ్బలక్ష్మి అధ్యక్షులు. అయితే ఈ రోజుకి 16 రోజులు నిరవధిక సమ్మె చేస్తున్నా కూడా మా శ్రమని ఎవరు కూడా గుర్తించట్లేదు ప్రభుత్వ అధికారులు. రాష్ట్ర నాయకులను ఇప్పటికే 3 సార్లు పిలిచారు. నిన్న సాయంత్రం కూడా ఆ చర్చలకి పిలిచారు. కానీ ఆ చర్చల్లో వాళ్ళు ఎప్పుడూ చెప్పినట్లుగానే మేము అడిగింది తప్ప మిగిలిన నెరవేరుస్తా ఉన్నారు. కనీసం అదనంగా వేతనం, కనీసం రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రకటించినటువంటి గ్రాడ్యుటీని అమలు చేయడం కానీ, కనీస వేతనం 26,000 ఇవ్వడం కానీ, అలాగే మినీ మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా దిద్దడం కానీ, నాణ్యతమైన.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ప్రతి మినిస్టీరియల్ స్టాఫ్ బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం ఉందని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. బుధవారం ఆసుపత్రిలో మినిస్టీరియల్ స్టాఫ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆసుపత్రి సమస్యలను ఆసుపత్రిలోనే పరిష్కరించే విధంగా చేసుకోవాలని సూచించారు. సమస్యలు పరిష్కరించకపోతే ఉన్నతాధికారులకు నోటీసులు వచ్చే పరిస్థితి ఉంటుందన్నారు.
ఇక్కడ సమస్యలకి పై అధికారులు వాళ్ళకి నోటీసులు రావడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ సమస్యల్ని ఇక్కడే పరిష్కరించుకోవాల్సిన అవసరం అయితే మాత్రం 100% ఉంది. దానికి ఒక మనందరం కూడా కలిసి ఆ సమస్యని కూలంకషంగా చర్చించి ఇది అయితే అవదా, అయితే ఎలా చేయాలన్నది మనం సెటరేట్ చేయాల్సిన అవసరం ఉంది. లాంగ్ స్టాండ్ పెండింగ్ కూడా కొన్ని కొన్ని సమస్యలు మనమే పెట్టి పెంచి పోషించామనిపిస్తా ఉంది. ఆ పోషణని ఇంకా ఆపేసేసి ఆ సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే మాత్రం ఇమీడియట్ గా ఉంది. ఆ సమస్యల్ని ఫుల్ స్టాప్ పెట్టడం కాకుండా బాధ్యత రాహిత్యం అయితే మాత్రం నాకు కనబడతా ఉందండి. ఇవాళ ఎంఎన్ఓలు ఎఫ్ఎన్ఓలు ఎవరు చూస్తుంటారు? మీరు ఏ సెక్షన్ ఎవరు చూస్తున్నారమ్మా? ఒక ఎంఎన్ఓ శాలరీస్ కానీ ఏదైనా కూడా, సో ఏదైనా ఒక ఎంఎన్ఓ ఎంఎన్ఓలు వాళ్ళు కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళే. వాళ్ళలో ఒకరు చనిపోయినప్పుడు కనీసం ఆ చనిపోయిన వ్యక్తి పర్టికులర్స్ కూడా నా దృష్టికి తీసుకురాలేదు ఇక్కడ. మరి మీరందరూ కూడా చాలా మంది ఉన్నారు.
డిసెంబర్ 31వ తేదీ రాత్రి ఎవరైనా అల్లర్లకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని చిత్తూరు జిల్లా వరదయ్యపాలెం ఎస్ఐ నాగార్జున రెడ్డి హెచ్చరించారు. ఆయన మాట్లాడుతూ ఆ రోజు పూర్తి స్థాయిలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. అందులో పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
ఈ నూతన సంవత్సరం సందర్భంగా కొన్ని హెచ్చరికలు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జారీ చేస్తున్నాము. ఏమంటే ముఖ్యంగా యువతకు చెప్పేది ఏమంటే, న్యూ ఇయర్ అంటేనే అదేదో కొత్తగా వస్తున్నట్టుగా, ఇంకా మళ్ళీ ఎప్పుడు రాదన్నట్టుగా ప్రవర్తించడం, బైకులు వేసుకొని మద్యం సేవించి రోడ్లపైన ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇది చేయడం, అదేవిధంగా చెడు అలవాట్లు జూదము ఇవి చేసుకోవడం, రోడ్లపైనకి వచ్చి కటింగ్లు, కేక్ కటింగ్లు ఇవి చేయడము, అదేవిధంగా అసభ్యంగా ప్రవర్తించడము, అదేవిధంగా ఈ డీజేలు, ఈ సౌండ్స్ అన్నీ పెట్టుకోవడము, పర్మిషన్ లేకుండా ఇవన్నీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఈ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా అనుమతించవు. అటువంటి ఏదన్నా ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలన్నా కూడా పోలీసుల అనుమతి, ముఖ్యంగా ఎస్పీ గారి నుంచి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్లుగా రోడ్లపైన బండ్లలో తిరిగి మద్యం సేవించి ఆకతాయిగా ప్రవర్తించే వారిపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా వాళ్ళ యువత తల్లిదండ్రులకు చెప్పేది ఏమంటే, ఈ న్యూ ఇయర్ రోజు సాధ్యమైనంత వరకు ఇంట్లో జరుపుకునే విధంగా పిల్లల్ని ఇప్పటి నుంచే మోటివేట్ చేయాల్సింది కోరుతున్నాము. ఎందుకంటే ఒకసారి అర్ధరాత్రి కాడ మద్యం మత్తులో వాళ్ళు బైక్ తీసుకున్నారంటే ఖచ్చితంగా 100% ప్రమాదాలు జరుగుతాయి. తర్వాత జరిగిపోయినాక కాళ్ళు చేయి ఇరిగి చనిపోవడం కూడా జరగచ్చు. ఇటు తర్వాత బాధపడే కన్నా ఇప్పుడే పిల్లల్ని హద్దుల్లో పెట్టుకోవడం మంచిది. అదేవిధంగా ఈ ఇక్కడ టౌన్కి వచ్చే వాళ్ళు పల్లెల నుంచి కావచ్చు, బయట గ్రామాల నుంచి కావచ్చు, ఈ బైకులు అన్నీ కూడా ఇక్కడ పెట్టి బస్సులు ఎక్కి కంపెనీలకి ఇట్లా ఇట్లా పోతున్నారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో అంగన్వాడీల నిరసన బుధవారం 16వ రోజు కొనసాగింది. ఈ సందర్భంగా వారు మోకాళ్లపై నిలబడి తమ నిరసనను తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలన్నారు. కనీస వేతనం చెల్లించి తమను ఆదుకోవాలని కోరారు. తాము ఇలా నిరసనలు చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అంగన్వాడీలు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత.
నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నశించాలి, నశించాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కనీస వేతనం 26,000 కనీస వేతనం 26,000 కనీస వేతనం 26,000.
ఇవ్వాలి, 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 అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ. సాధిద్దాం
సాధిద్దాం, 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 సాధిద్దాం.
పోరాడదాం, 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 పోరాడదాం.
అంగన్వాడీ, అంగన్వాడీ.
జిందాబాద్, జిందాబాద్.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
పోరాడదాం, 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 పోరాడదాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం.
26,000 ఇవ్వాలి, 26,000 ఇవ్వాలి, 26,000
బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు. అంగన్వాడీ అంగన్వాడీ సాధిద్దాం సాధిద్దాం, పోరాడదాం పోరాడదాం. కనీస వేతనం, కనీస వేతనం. బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు, బగబగమండే సూర్యుని చూడు.
దొంగతనాలకు పాల్పడుతున్న ఆరుగురిని అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేసినట్లు ఎస్పీ రిషాంత్ రెడ్డి తెలిపారు. చిత్తూరు పోలీసు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పలమనేరు, పుంగనూరు, కుప్పం పలు ప్రాంతాల్లో ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడుతున్న ఆరుగురిని అంతర్రాష్ట్ర దొంగలను పలమనేరు గంగవరం ఫ్లైఓవర్ వద్ద డీఎస్పీ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అరెస్టు చేసినట్లు తెలిపారు.
దీనికి 50 కేసులు ఉన్నారు.
Morning అమ్మా. How are you?
Raghu Reddy ఆ పక్క కూర్చో చేసుకో.
పని చేయట్లేదు.
ముద్దాయిలు మధ్యలో పెట్టండి, మీరు కాకుండా మధ్యలో పెట్టేసేయండి, మీ మధ్యలో పెట్టుకోకుండా ఎక్కువ.
యా, పంపించేసి ముద్దాలు.
ముద్దాయిలు తీసేయండి.
కాణిపాకంలో వెలిసిన స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం హుండీ లెక్కింపును బుధవారం కాణిపాకం ఆస్థాన మండపంలో చేపట్టారు. 21 రోజులకు గాను 1,78,40,869 రూపాయల ఆదాయం వచ్చినట్లు దేవస్థానం చైర్మన్ మోహన్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి వెంకటేశ్వర్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు ఎస్వి కృష్ణారెడ్డి, రవీంద్రబాబు, విద్యాసాగర్ రెడ్డి, హరిమాధవరెడ్డి, ధనుంజయ, పర్యవేక్షకులు కోదండపాణి తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.